ఉత్తరాంధ్రకు ప్రకృతి ఇచ్చిన అందాలు ఎన్నో. అందులో భాగంగా చూసుకున్నట్లయితే ఓ వైపు సముద్రం, జీడి మామిడి తోటలైతే ఓ వైపు కొండలు, గిరులు. ఆ గిరిల్లో భాగంగా చూసుకున్నట్లయితే ఒరిస్సా ఆంధ్ర సరిహద్దుల్లో అయినటువంటి చంద్రగిరి ఏదైతే గండాహాతికి సమీపంలో ఉన్నటువంటి అరవై కిలోమీటర్ల సమీపంలో ఉన్నటువంటి చంద్రగిరి ఏదైతే ఉందో ఆ చంద్రగిరిలో ఉన్నటువంటి శరణాగతులుగా వచ్చినటువంటి చైనీస్ ఎవరైతే ఉన్నారో ఈ యొక్క టిబెటియన్స్ అంటారు. ఇక్కడ టిబెటియన్స్ నిర్మించబడినటువంటి మందిరాలు అయితే అద్భుతంగా ఉంటాయి. ఈ యొక్క ప్రదేశం చూడడానికి అయితే పెద్ద సంఖ్యలో ఇటు ఒరిస్సా ఆంధ్ర నుంచి అయితే ఇక్కడ చేరుకునే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే మనం ఒరిస్సా ఆంధ్ర బోర్డర్లో అయినటువంటి చేరుకునే నేపథ్యంలో చూసుకున్నట్లయితే ఇక్కడ కొంతమంది భక్తులైతే సందర్శకులు అయితే ఇక్కడ ఉన్నారు. ఈ సందర్శకుల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఏంటి అసలు ఇక్కడ ప్రత్యేకత ఏంటి, ఎలా ఉంది ఇక్కడ పరిస్థితి, ఇక్కడ ఈ వాతావరణం మీకు ఎలా అనిపిస్తా ఉంది?
చాలా ప్రశాంతంగా ఉంది సార్ వాతావరణం అక్కడ అంతా కూడా చాలా ప్రశాంతంగా నిర్మలంగా ఉంది.
అంటే మీకు మీరు ఉంటున్న ప్రాంతానికి ఈ ప్రాంతానికి ఏమైనా వ్యత్యాసం ఉందా?
వ్యత్యాసం అంటే ఇక్కడ ఏంటంటే ప్రశాంత వచ్చిన అంతా నిర్మలమైన ప్రశాంతంగా వాతావరణం తోటి బుద్ధుడి స్టాచ్యూ తోటి ప్రశాంతంగా ఉంది అంతే.
మీరు ఎక్కడి నుండి వచ్చారండి? అసలు వచ్చిన తర్వాత ఎలాంటి అనుభూతిని పొందుతున్నారు?
నేను పలాస నుంచి వస్తున్నాను అండి. కంపేర్ చేసుకుంటే అక్కడికి ఇక్కడికి చాలా ప్లెజెంట్గా ఉంటుంది. అండ్ ఇక్కడ కన్స్ట్రక్షన్ అంతా కూడా టిబెటన్స్ నుంచి వచ్చేది చాలా డిఫరెంట్గా. మీరు పలాస శ్రీకాకుళం జిల్లా నుంచి వచ్చేవాళ్ళు, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ నుంచి వచ్చేవాళ్ళు ఎవరు ఇటువంటి కన్స్ట్రక్షన్స్ ఎక్కడ చూసుండరు. మన దగ్గరలో ఇంత మంచి ప్లేస్ ఉంది అన్న విషయం చాలా మందికి తెలియదు కూడా. ఇక్కడ ఉండే ప్ర ప్రజలు కానీ ఇక్కడ ఉండే ఏరియా కానీ చాలా కామ్గా ప్లెజెంట్గా, జనరల్గా ఉండే ట్రాఫిక్ వాటన్నింటికి కూడా కొద్దిగా దూరంగా చాలా బాగుంది.
అయితే చూసుకున్నట్లయితే మన భారతదేశంలో ఒక టిబెటియన్స్ ఆస్థానం కలిగి ఉందంటే అది మన చేరువలో ఉత్తరాంధ్రకి శ్రీకాకుళంకి దగ్గరలో నూట ముప్పై నూట యాభై కిలోమీటర్స్ సమీపంలో ఉన్నటువంటి ఏదైతే చంద్రగిరి ఉందో చంద్రగిరిలో టిబెటియన్స్ నివసిస్తున్నారన్న దానిపై అయితే ఇక్కడ పెద్ద ఎత్తున సందర్శకులు ఇక్కడ వచ్చి చేరుకుంటుంటారు. అయితే ప్రతిరోజు ప్రతిరోజు ఇక్కడ వచ్చినటువంటి సందర్శకులు అయితే ఏ విధమైనటువంటి స్ఫూర్తిని పొందుతుంటారో మనతో పాటు మరికొంతమంది ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇక్కడ వచ్చినటువంటి మీ మన ఆంధ్రాకు ఒరిస్సాకు దీనికి భిన్నంగా ఏమైనా ఇక్కడ కనిపిస్తా ఉందా?
SRTV ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మేము పలాస నుంచి వచ్చామండి. సో ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే వాతావరణం కానివ్వండి, అలా ఇక్కడ కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే టిబెటన్స్ ఉన్న వాళ్ళ యొక్క క్రమశిక్షణ, ఒక ప్రశాంతమైన వాతావరణం నిజంగా మనకి ఆహ్లాదకరంగా ఉంటుంది. మనకి మానసిక ప్రశాంతత అయితే లభిస్తుంది. ముఖ్యంగా ఇక్కడికి వస్తే మన క్రమశిక్షణతో ఎలాగ ఉండాలి అనేటువంటి ఒక వాతావరణ పరిస్థితులు అయితే మనకి ఇక్కడ అన్ని కూడా సమకూరేటట్టు కనిపిస్తున్నాయి.
అయితే ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే ఇప్పుడు మనకున్న సాంప్రదాయాలు వీళ్ళకున్న సాంప్రదాయాలు ఏ విధమైనటువంటి వ్యత్యాసం కనిపిస్తా ఉంది?
భిన్నంగా అయితే ఉంది.
వీళ్ళ తాలూగా మానిస్ట్రీ అంటే దీన్ని మానిస్ట్రీ అంటున్నారు, ఇదే పెద్ద టెంపుల్ అంట. ఇక్కడ ఉన్నటువంటి శిల్పాలు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి అంతా కూడా మీకు చైనీస్ ఏదైతే కల్చర్ ఉందో దానికి దగ్గరగా ఉంది. మన హిందూ సాంప్రదాయానికి అయితే కాస్త దూరంగానే కనిపిస్తుంది.
ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పుడు మన ఆంధ్రాకు మన టెంపుల్స్ అయితే చూస్తున్నారమ్మా. ఈ టెంపుల్ ఎలా ఉంది, మన ఆంధ్ర టెంపుల్ ఎలాగుంది, ఆంధ్ర ఒరిస్సా ఆంధ్ర ఒరిస్సా కి బార్డర్లో సరిహద్దుల్లో ఉన్నటువంటి ఈ టిబెటియన్స్ టెంపుల్ ఏ విధమైనటువంటి స్ఫూర్తిని మీకు అందిస్తుంది?
మనకి స్టార్టింగ్ యాక్చువల్గా బై డిఫాల్ట్గా మనకి బుద్ధ అంటే గుర్తొచ్చేది meditation and peace and calmness. So మనకి ఏ టెంపుల్కి వెళ్ళినా సరే మనకి రావాల్సిన ప్రశాంతత అనేది వస్తుంది. బట్ ఇక్కడ ఏంటంటే డిసిప్లిన్తో పాటు ఒక కామ్నెస్ are meditation ఏదైనా సరే మనకి ఇన్హెరిట్ చేసుకోవడానికి వాళ్ళు ఈజీగా చూపిస్తారు. లైక్ ఈ విధంగా మీరు కావాలంటే చేసుకోవచ్చు అని. అండ్ మన అవతారాలు ఉంటాయి కదా, వాటితో కంపేర్ చేసుకుంటే కొంచెం సిమిలర్గా ఉన్నాయి. లైక్ మనకి అవతారాలు ఉంటాయి చూసారు, అలానే వీటికి ఫార్మ్స్ ఉంటాయి అన్నమాట. బుద్ధుడికి ఇన్ని ఈ ఫామ్ ఆ ఫామ్ అన్నమాట. లైక్ ప్రస్తుతానికి మనకి సిద్ధార్థ గౌతమ అంటాం బుద్ధుడిని. ఆయన సెకండ్ ఫామ్ ఏంటి అనేసి అంటే గురు పద్మ సంభవ మహావిహార యాక్చువల్ గా ఇది. సో సెకండ్ ఫామ్ అనేది గురు పద్మ సంభవ మహావిహార్. సో ఇదొక ఫామ్ అన్నమాట. దీని యొక్క మొనెస్ట్రీ అనేది ఇప్పుడు మనం ఉంటున్నాం. సో ఖచ్చితంగా ఫార్మ్స్ అనేవి డిఫరెంట్ గా ఉంటాయి. అండ్ ఒక్కొక్క ఫామ్ కి ఒక్కొక్క అంటే మీనింగ్ ఉంటుంది అనమాట. ఒకటి ముద్రాస్ అంటారు కదా, పీస్ఫుల్ అయితే ఒక ముద్ర ఒక ఫామ్ లాగా, లేకపోతే యాంగర్ అయితే ఒక ఒక ముద్ర లాగా, లేకపోతే ఫ్రస్ట్రేషన్, అలాంటి వాటికి different different mudras and different different forms అనేవి ఉన్నాయి.
ఇప్పుడు ఇది చూడడానికి ఎప్పుడు వచ్చారు, ఎన్ని రోజుల పాటు ఇక్కడ పర్యటిస్తున్నారు, ఎటువంటి మందిరాలు చూశారు?
మేము యాక్చువల్లీ నైట్ వచ్చాం, నైట్ ఇక్కడ స్టే చేసాము. సో ఇది మనకి చంద్రగిరిలో బిగ్గెస్ట్ బౌద్ధ టెంపుల్, ఇది యాక్చువల్గా మెయిన్ టెంపుల్ అన్నమాట. నిన్న ఆల్రెడీ ఒక చిన్న ఖైదు అని ఒక చిన్న మోనస్ట్రీకి వెళ్ళాం. అది చాలా చిన్నది అండ్ ఒక కైండ్ ఆఫ్ అ పార్క్ కూడా. అక్కడ ఆల్రెడీ టిబెటియన్ స్కూల్ అనేది ఉంది. అక్కడ స్టూడెంట్స్ ఉన్నారు. అక్కడ ఓన్లీ వాళ్ళు మాత్రమే ఉన్నారు, వాళ్ళ కల్చరే ఉంది. అక్కడ నిన్న చూసాము. అక్కడ మనకి డిఫరెంట్ గా మంత్ర వీల్స్ అనేవి ఉన్నాయి. వాటిలో ఏంటనేసి అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మంత్రస్, చాలా మంత్రాస్ అనేవి ఉన్నాయి. వాటికి వాళ్ళు అవి నమ్ముతారు కాబట్టి సో వాటిని వాటితో పాటు మేము కూడా అలా మంత్ర వీల్స్ ఉంటాయి చూసారు, అవి అలా మేము టర్న్ చేస్తూ కొంచెం అట్లా సరౌండ్ చేసాము. సో చాలా పీస్ఫుల్ గా అయితే అనిపించింది. ఇది లార్జెస్ట్ బౌద్ధ టెంపుల్ అనేది చంద్రగిరిలో. అది జస్ట్ చిన్న మోనెస్ట్రీ, ఇది ఒక పెద్ద మోనెస్ట్రీ అన్నమాట. ఈ రోజు నైట్ మళ్ళీ వెళ్ళి.
ఎటు వేగినా పొగడరా నీ తల్లి భారతదేశాన్ని అన్న సాంప్రదాయాన్ని అయితే కొట్టొచ్చినట్టుగా కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఏ దేశం వెళ్ళినా భారతీయుడికి అవమానం తప్పదు. అలాంటి పరిస్థితుల్లో భారతీయుడు భారతదేశంలో ఉన్నటువంటి ఇతర దేశ ఇతర దేశస్తులకైతే ఇక్కడ ఉన్నటువంటి ఆ ఇచ్చినటువంటి మన ప్రభుత్వాలు అయితేనేమి, మన ప్రజలైతేనేమి ఇచ్చినటువంటి ఆ హామీలు అయితేనేమి, వాళ్ళకి ఇచ్చినటువంటి ఏమైతే స్ఫూర్తినైతేనేమి ఒక స్ఫూర్తిదాయకంగా ఉందని చెప్పుకోవచ్చు. దానికి నిదర్శనంగా చంద్రగిరి మీకు ఉదాహరణగా చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ జగన్తో సురో, SRTV, Chandragiri.